రైతులందరూ ప్రకృతి వ్యవసాయం వైపు పయనించాలి. జిల్లా ప్రాజెక్టు మేనేజర్ కె. అమల కుమారి. నూజెండ్ల మండలం నూజెండ్ల గ్రామంలోని మండల సమైక్య కార్యాలయంలో బుధవారం జాతీయ మిషన్ ఆన్ నేచురల్ ఫార్మింగ్ కార్యక్రమంలో భాగంగా మండల సమాఖ్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి జిల్లా ప్రాజెక్టు మేనేజర్ కె. అమల కుమారి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో అమలవుతున్న ఎన్ఎంఎన్ఎఫ్ పథకం క్రింద నూజెండ్ల మండలాన్ని 9 క్లస్టర్గా విభజించినట్లు తెలిపారు. ఈ ఏడాది మండలంలో 1125 ఎకరాల్లో పురుగు మందులు అవశేషాలు లేని పంటలు సాగు చేపడుతున్నట్లు తెలిపారు. ప్రకృతి వ్యవసాయం వల్ల భూమిలో కార్బన్ శాతం పెరిగి నీటి నిల్వ చేసుకునే సామర్థ్యం మెరుగుపడుతుందని పేర్కొన్నారు. ఏపీఎం ఇందిరా మాట్లాడుతూ స్వయం సహాయక సంఘాలకు చెందిన రైతులు ప్రకృతి వ్యవసాయం చేపట్టి ఇంటి తోటల ద్వారా కుటుంబ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని సూచించారు. ఏరువాక శాస్త్రవేత్త డాక్టర్ నాగేష్ నూనె గింజల సాగులో పాటించాల్సిన మెలకువలపై రైతులకు అవగాహన కల్పించారు. మండల వ్యవసాయ అధికారి ఆంజనేయులు నాయక్ మాట్లాడుతూ ప్రకృతి వ్యవసాయం వల్ల పెట్టుబడి ఖర్చులు తగ్గి భూమి ఉత్పాదక శక్తి పెరుగుతుందని తెలిపారు. జిల్లా ప్రకృతి వ్యవసాయ శిక్షకులు సైదయ్య ప్రతి క్లస్టర్లో బయో రిసోర్స్ సెంటర్లు ఏర్పాటు చేయనున్నట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో సొసైటీ చైర్మన్ అంజిరెడ్డి, డిసిసి సభ్యులు బులేశ్వర్ రెడ్డి, ప్రకృతి వ్యవసాయ మాస్టర్ ట్రైనర్లు, మండల గ్రామ సమైక్య సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు మనం దండమూడి గ్రామంలో చిలకలూరుపేట మండలం పద్మా గారి పొలానికి వచ్చాము. పద్మా గారు పూర్తిగా ప్రకృతి వ్యవసాయ విధానంలో సాగు చేస్తున్నారు. ఇక్కడ ఏంటంటే అన్ని రకాల కూరగాయలు, ఆకుకూరలు, తీగజాతి అన్ని రకాలు ఇక్కడ మనం చూస్తున్నాము. దీనిలో ప్రత్యేకత ఏంటంటే మనం ఎప్పుడు వచ్చినా కానీ ఏదో ఒకటి కూరగాయలు అనేవి ఇక్కడ లభిస్తాయి మనకి. వీటితో పాటు పండ్లు కూడా సీజన్ బట్టి అనమాట. పంట మార్పిడి విధానం పాటిస్తున్నారు, పలు పంటల విధానం కూడా ఇక్కడ పాటిస్తున్నారు. ఇక్కడ చూస్తే ఇప్పుడు బీరకాయలు వేశారు, పొట్లకాయలు వేశారు, మరి సొరకాయలు వేశారు, కాకర వేశారు, ఇట్లా టమాటో వేశారు, ఇక్కడ ఆకుకూరలు కనిపిస్తున్నాయి, బెండకాయలు కనిపిస్తూ ఉన్నాయి. సో అన్ని రకాల పంటలు వేసుకున్నారు. ఇక్కడ రహస్యం ఏంటంటే ఇది పూర్తిగా ప్రకృతి వ్యవసాయ విధానాలు అవలంబిస్తారు. కేవలం ఆ రసాయనాలు ఏమాత్రం లేకుండా, యూరియా, డిఏపి అలాంటివి ఏమీ వేయకుండా, పురుగు మందులు కూడా పిచికారీ చేయకుండా పూర్తిగా ప్రకృతి వ్యవసాయ విధానంలో చేయటం వల్ల పద్మ గారి యొక్క ఈ పంటలకి చాలా డిమాండ్ ఉందండి. రోడ్ సైడే ఇక్కడే మార్కెటింగ్ కూడా జరుగుతూ ఉంది. రోజుకి 4000 రూపాయల చొప్పున వీరు సేల్స్ చేస్తూ ఉన్నారు. ఒక ఎకరాలో యావరేజ్ అంటే ఖర్చులు బాను 3000 రూపాయలు వేసుకున్నా కానీ దాదాపు 1,00,000 రూపాయలు ఒక నెలకి ఒక ఎకరానికి ఆదాయం ఎలా సంపాదించవచ్చు అనేది పద్మా గారి పొలం ద్వారా మనం చూస్తూ ఉన్నాము. చెప్పండి, మీకు ఎలా అనిపిస్తుంది ఇలా చేసుకోవటం వల్ల వ్యవసాయం మీకేమేమి లాభం అనిపించినాయి చెప్పండి.
లాభం అన్న దానికంటే ముందు ముఖ్యంగా అందరి ఆరోగ్యం గురించి ఒకటి ఆలోచిస్తాం మేడం.
ఓకే, right.
ఆరోగ్యం ఒకటి అనని స్టార్ట్ చేసాం ఫస్ట్. ఆయనకి ఇష్టం అలా ఆరోగ్యంగా ఉండాలన్నది.
ఓకే
నెక్స్ట్ ఏంటంటే తర్వాత స్టార్ట్ చేసిన తర్వాత ఆదాయం కూడా బాగుంది.
ఓకే,
3 ఆవులు ఉన్నాయి. ఇక అటు నుంచి వచ్చే మూత్రము పేడ వాటితోటి.
nice nice. Okay okay, right అండి. చూశారు కదా, మరి ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం ప్రధాన అంశంగా తీసుకున్నట్లయితే మరి ఆరోగ్యం, ఆనందం, ఆహ్లాదం, ఆదాయం అన్నీ ప్రకృతి వ్యవసాయం ఎక్కడ చేస్తే అక్కడ వారి సొంతం అని మనం చెప్పవచ్చు. మరి ఈ సందర్భంగా ఈరోజు డాక్టర్ నగేష్ గారు మన మధ్యలో ఉన్నారు, శాస్త్రవేత్త. అట్లాగే ఇక్కడ ఏపీఎం గారు, రత్నం గారు, రాజారత్నం గారు, అట్లాగే మన ప్రకృతి వ్యవసాయ సిబ్బంది అందరూ కూడా, రైతు సోదరులు అందరూ ఈరోజు ఈ పొలాన్ని పరిశీలించడానికి రావటం జరిగిందండి. మరి సార్ మీరు కూడా సార్ మాటలో రెండు విషయాలు మనం గమనిద్దాము. సార్ని కూడా మాట్లాడాలని కోరుచున్నాను.
చాలా సంతోషం అండి. ఈరోజు పద్మా గారి పొలంలో నేచురల్ ప్రకృతి వ్యవసాయము, కూరగాయలు, ఆకుకూరలు, ఈ సాగు మనం మంచిగా లాభదాయకంగా, అలాగే మిగతా వాళ్ళకి ఆరోగ్యంగా కూడా వారు క్లియర్గా చెప్పారు ఇందాకనే. ఆరోగ్యము వారికే కాదు మిగతా వాళ్ళకి కూడా అందాలి. ఎందుకని ఆరోగ్యం అంటే ఇప్పుడు మనం పండించే మామూలు పద్ధతుల్లో పురుగు మందులు చల్లుతున్నారు. పురుగు మందుల అవశేషాలు కనీసం ఒక 15-20 రోజులు ఆగిన తర్వాత కోత కోయాలి. అదేం లేదు, అందరు కోత కొట్టడము, కోసేయడం, ఇచ్చేయడము. అందువల్ల ఏమవుతుందంటే సంతానోత్పత్తి సాఫల్యత మన మానవుల్లో చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, క్యాన్సర్ వస్తుంది, ఇవన్నీ అన్నమాట. పర్టికులర్గా ఆకుకూరలు కానీ కూరగాయల విషయంలో, పళ్ళ విషయంలో. సో ఈ మేడం గారు ఈ పద్ధతిని పాటించి అవశేషాలు లేకుండా మంచి ఆరోగ్యం, తర్వాత రుచి, ఆరోగ్యం, అలాగే ఆ రుచి ఆరోగ్యం అందరికి పంచడమే కాదు, మనం కూడా ఆదాయం పొందితేనే మనం పొందగలము, ఇది అందించగలము. సో మేడం గారు చక్కగా మంచి సేల్ పాయింట్లో ఉంది, రోడ్డు సైడ్ అన్నమాట. సో అందరూ చక్కగా వచ్చి తీసుకుని వెళ్ళి వాళ్ళ ఆరోగ్యము, అలాగే వీరి ఇప్పుడు రైతు ఎలా పండిస్తాడంటే అతను గిట్టుబాటు అయితేనే పండిస్తాడు. సో మేడం గారు చక్కగా ఆ పాయింట్లో మా అందరూ ప్రజలందరూ బాగా సపోర్ట్ ఇచ్చి చేస్తున్నందుకు చాలా ధన్యవాదాలు.